పద్మావతి యూనివర్సిటీ, తిరుపతి పద్మావతి యూనివర్సిటీ నుంచి పొద్దునే నా దగ్గరికి రావడం జరిగింది. వీళ్ళంతా స్టూడెంట్స్, బిఏ ఆంథ్రోపాలజిస్టు. ఎందుకంటే ఇది గత అంటే తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీగా ఆలోచించి ఈ సబ్జెక్టు తిరుపతి పద్మావతి విశ్వవిద్యాలయంలో ఓన్లీ మహిళల పిల్లల కోసం, ఆడపిల్లల కోసం పెట్టారు. దీంట్లో ఐఏఎస్లు, ఐపీఎస్లు ఈ కోర్సు చాలా ఉపయోగకరంగా ఉంటాయని చెప్పి ఆ రోజు పెట్టి కంటిన్యూషన్ చేసిన సందర్భంలో ఏదైతే ఈ వైఎస్ఆర్సీపీ గతంలో 5 సంవత్సరాలు పరిపాలించిన ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళందరినీ రోడ్డున పడేసే పరిస్థితి. ఈ రోజున వాళ్ళ భవిష్యత్తులతో వీరు జగన్మోహన్ రెడ్డి, ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఆటలాడుకొని, ఎందుకంటే వీళ్ళంతా కూడా 2020 బ్యాచ్ స్టూడెంట్స్. 2020లో జాయిన్ అయిన తర్వాత 2023 సబ్జెక్ట్ అయిపోతే, కోర్సు అయిపోతే వీళ్ళకి ఇంతవరకు ఫీజు రింబర్స్మెంట్ కానీ అలాగే వీళ్ళకి సర్టిఫికెట్లు కానీ ఏమీ ఇచ్చిన పరిస్థితి లేదు. వాళ్ళంతా కూడా మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారిని కలవటానికి, అలాగే మన ఆనరబుల్ విద్యాశాఖ మంత్రి గారు శ్రీ నారా లోకేష్ గారిని కలవటానికి నా దగ్గరికి వచ్చారు. నేను తప్పనిసరిగా దీని గురించి మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి, అలాగే మంత్రి గారు లోకేష్ గారి దగ్గరికి తీసుకెళ్ళి వీళ్ళ భవిష్యత్తుని నిలబెడటానికి మా సాయశక్తులు మేము చేస్తామని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజున 5 సంవత్సరాలు ఒక పీడకల అనమాట వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్. విద్యార్థులను కూడా వదిలిపెట్టలే. ఆఖరికి విద్యార్థులు వీళ్ళు ఇక్కడ చూస్తుంటే ఎంతమంది ఐఏఎస్లు, ఐపీఎస్లు ఈ కోర్సులు చదివి అయిన సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని వీళ్ళు ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ పిల్లలంతా, ఆడపిల్లలంతా కూడా దీన్ని ఒక చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఒక నిజనరీతో పెడితే వీళ్ళంతా జాయిన్ అయిన సందర్భం. వీళ్ళని గత గవర్నమెంట్లో ఈ కోర్సు పెట్టారని చెప్పి ఏది తెలుగుదేశం పార్టీ కనుక పెట్టింది ఆ గవర్నమెంట్లో అని చెప్పి వీళ్ళు తీసేసి వైసీపీ వచ్చిన తర్వాత ఇది తీసే అసలు సబ్జెక్ట్ ఇదే లేదు అని చెప్పి వాళ్ళు ఈ యొక్క కోర్సే లేదని చెప్పి తీసేసిన పరిస్థితి. వీళ్ళు 2020 బ్యాచ్ అయితే 2020లో, 2021, 22, 23 కంటిన్యూషన్ 4 సంవత్సరాల బ్యాచ్, మరి వీళ్ళంతా ఏమైపోవాలి అని చెప్పి మేము చాలా బాధగా ఉంది. దీన్ని తప్పనిసరిగా మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి, అలాగే మా మంత్రి గారు నారా లోకేష్ గారు, విద్యాశాఖ మంత్రి గారు వారి దృష్టి కూడా తీసుకెళ్ళి వీరందరికీ మంచి భవిష్యత్తు నిలబడేలాగా మేము కంపల్సరీ నిలబడతామని చెప్పి తెలియజేస్తాం.
మేమంతా పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో చదువుకున్న వాళ్ళం సార్. మేము BA MA public policy and anthropology చదువుకున్నాం సార్. మేము 2020-20 బ్యాచ్లో జాయిన్ అయ్యాం sir. BA MA public policy and anthropology. మాకైతే సర్టిఫికెట్స్ ఇస్తాము అని చెప్పేసి ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంట్స్ వస్తుంది అని చెప్పి ఇప్పుడైతే మీకు ఫీజు రియంబర్స్మెంట్స్ రాదు, ఎందుకంటే మీ సార్ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఇది అది అని చెప్పేసి మాకు ఇట్లా చెప్పి మాకు సర్టిఫికెట్స్ అనేవి ఆపేశారు సార్.
యూనివర్సిటీలో 2018 నుంచి ఈ బ్యాచ్ స్టార్ట్ అయింది సార్. జాయిన్ అయ్యాము. 2023 passed out last September. ఇప్పటివరకు మా సర్టిఫికేట్స్ రాలేదు, హోల్డ్లో పెట్టారు. మేము ఫీ రియంబర్స్మెంట్కి total eligible sir. Total SC, ST, BC క్యాండిడేట్స్కి వస్తుంది అని చెప్పారు జాయిన్ అయ్యేటప్పుడు. తీరా జాయిన్ అయిన తర్వాత 1 ఇయర్ అయిన తర్వాత మీకు ఎలాంటి స్కాలర్షిప్ లేదు, government, previous government YCP government మీదంతా ఇన్వాలిడ్ చేసింది కోర్సు అని చెప్పేసి మా సర్టిఫికేట్స్ ఆపేశారు సార్. టోటల్ 3.5 lakh మీరు పే చేస్తేనే మీ సర్టిఫికేట్స్ ఇస్తాము అని చెప్పారు సార్. మేము జాయిన్ అయిందే మాకు స్కాలర్షిప్ వస్తుంది, ఇలాంటి కోర్సు ఎక్కడా లేదు ఇండియాలో, యూపీఎస్సీ ప్లస్ సివిల్స్ స్పెషల్గా గర్ల్స్కి ఈ యూనివర్సిటీలోనే ఇలా కోర్స్ పెట్టారని మేము జాయిన్ అయ్యాం సార్. జాయిన్ అయిన తర్వాత లేదు మీకేమీ రాదు, మీరు టోటల్ కట్టాల్సిందే అని చెప్పి మేము అందరికీ రిప్రజెంటేషన్స్ ఇచ్చినా ఎలాంటి యూస్ లేకుండా పోయింది సార్.
మేము చాలా ధర్నాలు కూడా చేసాం సార్. కోర్టులో కేసు కూడా వేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ మేము ఎవరిని చూసైతే మేము ఈ కోర్సులో జాయిన్ అవ్వలేదు సార్. ఓన్లీ యూనివర్సిటీని చూసైతే జాయిన్ అవ్వడం జరిగింది సార్.
యూనివర్సిటీ గవర్నమెంట్ కాబట్టి మాకు కొంచెం సెక్యూరిటీ అంతా ఉంటుంది, గవర్నమెంట్ నుంచి వస్తాయి స్కాలర్షిప్ అనే జాయిన్ అయ్యాం సార్. యూనివర్సిటీ మాకు ఏమి ఇవ్వట్లేదు సార్ తర్వాత నుంచి.
మేము ప్రతి సచివాలయం కూడా వెళ్ళి మీకు వెళ్ళండి స్కాలర్షిప్ ఎందుకు రావట్లేదు అని చెప్పి సచివాలయంకి వెళ్ళండి అని అన్నారు సార్. వెళ్తే అక్కడ వాళ్ళు ఏమంటారంటే గవర్నమెంట్ లిస్ట్లోనే మీ ఈ కోర్స్ అనేది లేదు, ఎలా జాయిన్ అయ్యారని మమ్మల్ని అడుగుతారు సార్ తిరిగి వాళ్ళు.
ఇప్పుడు మీ డిమాండ్ ఏందమ్మా?
ఏమీ లేదు సార్, మాకు సర్టిఫికెట్స్ కావాలి, మాకు ఫీజు రింబర్స్మెంట్ జరిగి మాకు సర్టిఫికెట్స్ కావాలి. అండ్ ఈ కోర్స్ అనేది కంటిన్యూ చేస్తే ఇట్లాగే మాలాగే ఎంతమందో ఆడపిల్లలు వెనకాల పల్లెటూరులో ఇట్లా బాధలు పడుతూ ఉంటారు సార్ చదువుకోలేక, ఐఏఎస్లు అవ్వాలని అలాగని చెప్పి వాళ్ళకి 5
ఇప్పుడు ఎన్ని బ్యాచ్లు ఉన్నారమ్మా మొత్తం
5 బ్యాచెస్ ఉన్నారు sir.
బ్యాచెస్ ఉన్నాం Sir.
రావాల్సిన వాళ్ళమ్మా
Yes sir.
Yes sir.
Certificate?
Yes.
A university?